Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నంద్యాలలో medical college పెట్టడాన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు. అయితే మంచి వంగడాలకు అభివృద్ధికి ఆస్కారం ఉన్నటువంటి మంచి భూములు, పరిశోధన కేంద్రాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో మెడికల్ కాలేజీని మొదటగా ఇక్కడ నిర్మాణం చేస్తామని చెప్పి చెప్తున్నారు. తర్వాత తర్వాత జిల్లా కలెక్టరేటు ఆవరణలోనే బస్టాండు, రకరకాల నిర్మాణాల పేరు మీద, అభివృద్ధి పేరు మీద వ్యవసాయ కేంద్రాన్ని నిర్వీర్యం చేయడం, నిర్లక్ష్యం చేయడం తగదు. కాబట్టి ఆర్ఏఆర్ఎస్ని ఎక్కడికి తరలించొద్దు. ఆర్ఏఆర్ఎస్ అనువైన భూములు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆర్ఏఆర్ఎస్ను యథావిధిగా కొనసాగి వ్యవసాయాన్ని కాపాడాలని కాపాడాలని చెప్పేసి ఆర్ఏఆర్ఎస్ కార్మికులందరూ కూడా గత నలభై ఆరు రోజులుగా ఇక్కడ పోరాటం చేయడం జరుగుతుంది. ఈరోజు నిజంగా మెడికల్ కాలేజు పెట్టాలనుకుంటే నంద్యాలలో నూలు మిల్లు, షుగర్ ఫ్యాక్టరీ లేదా తెలుగుగంగ, ఎస్ఆర్బిసి ఇట్లా అనేక రకాల స్థలాలు ఉన్నాయి కాబట్టి వాటిలో పెట్టుకోకుండా కేవలం ఆర్ఏఆర్ఎస్లోనే మెడికల్ కాలేజ్ పెట్టాలనే ఉద్దేశం ఏమంటే దురుద్దేశంతో మరొకటి కాదు. కాబట్టి ఆర్ఆర్ఎస్ పరిరక్షణ కోసం ఈరోజు ఆర్ఏఆర్ఎస్ కార్మికులు పోరాటం చేస్తున్నారు. ఈ ఆర్ఏఆర్ఎస్ను కాపాడుకోవడం కోసం వివిధ రైతు సంఘాలను కూడా మేము ఆహ్వానించాం. రాబోయే కాలంలో ఆర్ఏఆర్ఎస్ రక్షణ కోసం జరిగే పోరాటాలు మరింత తీవ్రం చేయబోతున్నాం.
ఆర్ఏఆర్ఎస్ భూములను కాపాడాలని గత ఇరవై ఆరు రోజులుగా కార్మికులు, ఉద్యోగులు, శాస్త్రవేత్తలు అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము వైద్య కళాశాల పేరుతో అనాలోచితమైనటువంటి నిర్ణయం చేయడం జరిగింది. ఈ అనాలోచిత నిర్ణయం వలన కేవలము ఎంపీ, ఎమ్మెల్యేలకు మాత్రమే లాభం చేకూరుతుంది. ఈ జిల్లాలో వైద్య కళాశాల ఏర్పాటు కోసము సిఐటియుగా మేము వ్యతిరేకించడం లేదు. వైద్య కళాశాల అవసరమే, కానీ అభివృద్ధి అభివృద్ధి పేరుతో నూట పద్నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందుతూ రైతులకు, కార్మికులకు, ఉద్యోగాలకు అనేక లాభాలు సృష్టిస్తున్నటువంటి ఈ పరిశోధన సంస్థను నిర్వీర్యం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము ఆలోచించడము దుర్మార్గము. దీన్ని మేము సిఐటియుగా వ్యతిరేకిస్తున్నాం. దీనివలన దాదాపు ఇక్కడ పనిచేసేటువంటి ఐదు వందల మంది కార్మికులు, ఉద్యోగులు రోడ్డు పాలవుతారు. వారి కుటుంబాలు కూడా అగమ్య గోచరంగా ఉంటాయి. దీన్ని ఆలోచించకుండా ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకోవడము దురదృష్టకరం. అంతేకాకుండా ఈ ఆర్ఏఆర్ఎస్ ద్వారా సరికొత్త వంగడాలు సృష్టించి దేశంలోనే మూడో స్థానంలో ఉందంటే ప్రభుత్వం ఆలోచించడం ఆలోచించలేదు. కాబట్టి దీనివల్ల ఉపయోగపడేటువంటి రైతులు పదివేలకు మందిగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు. వారందరూ కూడా ఉద్యమంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలము ఎంపీ, ఎమ్మెల్యేల స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు వాళ్ళను ఏ విధంగా కోర్టులకు పరిగెత్తలించాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయం వల్లనే ఈ ఆర్ఆర్ఎస్ వైద్య కళాశాల కేటాయిస్తున్నారు. వైద్య కళాశాల కోసము మేము సిఐటియుగా ఒకటే చెప్తున్నాము, నూనెపల్లి టెక్కే మార్కెట్ యార్డ్ అయితేనేమి, షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి, నూనె మిల్లు అయితేనేమి, వైఎస్ఆర్ నగర్, నందమూరి నగరు ఇటువంటి ప్రాంతాల్లో వందలాది ఎకరాలు ఖాళీ స్థలాలు ఉన్నాయి. అదే అంతేకాకుండా ప్రభుత్వము వీటి స్థ- ఇక్కడికి నిర్మించడానికి అవకాశం లేదు అనుకుంటే కూడా యాభై కోట్ల నుంచి ఇరవై కోట్ల దాకా కేటాయించి అనువైనటువంటి స్థలాలను కొనుక్కునేందుకు ప్రయత్నం చేయాలా. ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా ఎంపీ ఎమ్మెల్యేలు పక్కనటువంటి భూములను అంటే వాళ్ళకు లాభాలు వస్తాయి, కోట్లు గడించేటువంటి అవకాశం వస్తున్నటువంటి ఆ, లా- లాభ లాభాపేక్ష కోసం ఆలోచిస్తున్నారు. కాబట్టి దీనిని దిరు- ఇప్పటికైనా అని వాళ్ళు దుష్ట పన్నాగాన్ని ప్రజలు రైతులు అందరూ తెలుసుకున్నారు. వాళ్ళందరూ పోరాటాల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు గిన ఈ ఆర్ఆర్ఎస్ను కాపాడలేమని మీరు గిన చేతులు ఎత్తేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసి ప్రభుత్వం పైకి పోరాటానికి రావాలా. ఆ విధంగా మీరు పోరాటానికి వస్తే మేము సిఐటియుగా స్వాగతిస్తాం, మీరు ముందుండి నడిపించేటువంటి అవకాశం మీకు కల్పిస్తాం. కాబట్టి ఆ విధంగా వస్తే, లేకుంటే మీ ఇంటి దగ్గరే ఆందోళన చేస్తాము, మీ ఇంటి దగ్గరనే కూర్చుంటాము. ఖచ్చితంగా మీరు ఈ ఆర్ఆర్ఎస్ని కాపాడడంలో కీలక పాత్ర వహించాలని చెప్పేసి మీరు జీవో రాలేదని చెప్తున్నారు. జీవో ఇప్పటికే మూడు వందల నలభై ఒకటి వచ్చింది, వాటిని రద్దు చేయడం కోసం మీరు ముందుకు రావాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
రద్దు చేయాలి జీవో నెంబర్ మూడు వందల నలభై ఒకటి. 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 కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములను, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములను, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములను, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములను. రద్దు చేయాలి జీవో నెంబర్ మూడు వందల నలభై ఒకటి. రద్దు చేయాలి జీవో నెంబర్ మూడు వందల నలభై. ఆర్ఆర్ఎస్ కాపాడతారని మోసం చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడతారని మోసం చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడతారని మోసం చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడకుండా మోసం చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడకుండా మోసం చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ. మోసం చేస్తున్న సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.